కడప అసెంబ్లీ ఎన్నికలలో ప్రచారంలో భాగంగా కడప నగరంలోని 23వ డివిజన్ నాగరాజుపేటలో ఎన్నికల ప్రచారం, తెలుగుదేశం పార్టీ పథకాల గురించి, సంక్షేమ పథకాల గురించి వివరించిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు, కడప నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు, అలాగే బాలిశెట్టి హరిప్రసాద్ గారు గడప గడపకు వెళ్లి ప్రజలకు వివరించడం జరిగినది. కడప మార్పు కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని వారు కోరారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాలా, శ్రీను, సుబ్బయ్య, రవి, గౌస్, బొమ్మిశెట్టి చంద్ర, దండు అనిల్, రవితేజ, జిలానీ తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.
అయిపోయింది, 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 అది అయిపోయింది. అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది.
బాలా.
అర్థం కాదా?
మేడం, ఎమ్మెల్యే. అవతలి.
వీడియో తీసి వైరల్ చేద్దాం. తెలుగుదేశం దాని మీద ఎక్కేసేసి వైసీపీ వాళ్ళకి వైసీపీ బండ్లలో ఫోన్లు కొట్టినాయి, తెలుగుదేశం బండ్లలో ఎక్కుతున్నారు. నమస్కారం.